Praise the Lord, good morning. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ఆదికాండము 2వ అధ్యాయము 16వ వచనం. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడైన యెహోవా ఆదాము హవ్వలతో ఏమని చెప్పాడు అంటే, మీరు ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి వృక్ష ఫలములను కూడా మీరు తినవచ్చు, అయితే తోట మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క వృక్ష ఫలమును మాత్రం మీరు తినవద్దు. ఒకవేళ తినిన ఎడల మీరు చనిపోదురు అని ఆజ్ఞాపించాడు. అయితే దేవుడు చెప్పినటువంటి మాటల తర్వాత అపవాది చాలా చాకచక్యంగా, చాలా తెలివిగా ఏమని హవ్వతో మాట్లాడింది అంటే, ఇది నిజమా? ఈ యొక్క తోట మధ్యలోనున్నటువంటి ఈ యొక్క వృక్ష ఫలమును తింటే మీరు చనిపోతారు అని దేవుడు చెప్పాడా? అయితే కానే కాదు. ఈ యొక్క వృక్ష ఫలమును మీరు తినిన ఎడల మీరు కూడా దేవత వలె అవుతారు అని ఆ యొక్క అపవాది హవ్వకి చాలా తెలివిగా ఆమెను మోసం చేసింది. అయితే హవ్వ కూడా మోసపోయి ఆమె ఆ యొక్క తోట మధ్యలో ఉన్నటువంటి ఫలమును తిని, దానితో పాటు ఆమె తిన్న తర్వాత కొన్ని తీసుకొని వచ్చి ఆ ఫలములలో ఆదాముకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మన యొక్క హృదయంలో కూడా నిజంగా పాపం అనేది ఎలా ఉంటది అంటే చాలా ఆకర్షణీయంగా ఉంటది, చాలా అందముగా ఉంటది. చూడటానికి పాపం అనేది ఎలా ఉంటది అంటే చూడటానికి చాలా ఇంపుగా ఉంటది. అయితే దేవుడు ఏదైతే చెప్తాడో పని చేయవద్దు, ఫలానా పని చెయ్యొద్దు, ఫలాని మాట వినవద్దు, ఫలాని మాట నీవు మాట్లాడవద్దు అని ఏదైతే దేవుడు ఆజ్ఞాపిస్తాడో ఆ యొక్క మాటలను వినకపోవటమే మంచిది. దేవుడు చెప్పినటువంటి మాటను చేయటమే మంచిది. అక్కడ ఆదాము హవ్వలు దేవుని యొక్క మాటను వినక వారికి వారే పాపమును కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రియ దేవుని బిడ్డలారా, పాపము మన కళ్ళ దగ్గరే ఉంటది. పాపము దేవుని పిల్లలకు దగ్గరే ఉంటది. ఎందుకు అంటే వారిని పడేయాలి, వారిని నిత్య రాజ్యములో కాకుండా నిత్య నరకాగ్నిలో వాళ్ళని పాలి భాగస్థులను చెయ్యాలి అని అపవాది ప్రతి నిత్యము కూడా ప్రతి ఒక్క మనిషిని శోధించటానికి అటు ఇటు తిరుగుతూ గర్జించు సింహము వలె పొంచి వేసుకొని ఉంటాడు. అయితే అపవాది యొక్క ఆలోచనలు ఏంటి, అపవాది యొక్క మాటలు ఏంటి, అపవాది యొక్క తలంపులు ఏంటి అని ఈ రోజున నీవు పసిగట్టగలిగినట్లయితే దేవుని యొక్క ఆలోచనల ప్రకారం నీవు ఉన్నట్లు, దేవుని యొక్క ఆలోచనల ప్రకారం నీవు జీవిస్తున్నట్లు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన వెంటనే మనం వినేటువంటి వారముగా ఉండాలి. పాపము అనేది మన జీవితంలోనికి ఎంటర్ కాకోకుండా మనము ఉండాలి. ఒక విషయం చెప్పనా, పాపము చేసేటువంటి వాడు ప్రార్థన చేయలేడు.
ప్రార్థన చేసేటువంటి వాడు పాపము చేయలేడు అని ఒక భక్తుడు అంటాడు. అవునా అండి? నిజమే. ఎప్పుడైతే మనం ప్రార్థించేటువంటి వారముగా ఉంటామో పాపము అనేది మన జోలికి రాదు. పాపము మనం చేసేటువంటి ఛాన్స్ మనము ఇవ్వము, అవకాశం ఇవ్వము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా దేవుని పిల్లలంగా ఉంటున్నటువంటి మనము పాపానికి తావు ఇవ్వనటువంటి వారముగా, పాపానికి చోటు ఇవ్వనటువంటి వారముగా, దేవుని యొక్క మాటను విధేయత చూపుతూ ఆయన ఆజ్ఞలకు లోబడేటువంటి బిడ్డలముగా మనం జీవించినట్లయితే పరిశుద్ధ ఆత్మదేవుడు మనల్ని దీవించనై ఉంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి. అయ్యా, మీకు వందనాలు తెలియచేస్తున్నాం. దేవా, శ్రేష్టమైనటువంటి ఈవుల చేత ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు నింపండి. చక్కటి ఆరోగ్యాలను దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.